కడప జిల్లాలోని కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రి ప్రాంతంలోని వెయ్యి నూతల కోన ప్రాంతానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. నరసింహస్వామి వారు హిరణ్యకశిపుడిని వధించి కొండ ప్రాంతమైన ఈ క్షేత్రానికి రావడం జరిగిందని చెబుతారు. దేవతలంతా స్వామివారి ఉగ్రరూపాన్ని చల్లబరచాలంటే ఏం చేయాలో అర్థం కాలేదట. చివరకు కొండ పరిసర ప్రాంతంలో వెయ్యి బావులను సృష్టించారట. అనంతరం ఆ బావులలోని నీటిని తీసుకువచ్చి స్వామివారి మీద పోస్తూ అభిషేకించారట. ఉగ్రరూపుడైన నరసింహస్వామి చల్లబడలేదని పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాక ఆయన అక్కడ స్వయంభుగా వెలిసారని భక్తుల విశ్వాసం. స్వామివారు కృతయుగంలో ఉద్భవించడం జరిగిందని వేద పురాణాలు చెబుతున్నాయి. ఈ దేవాలయం అటవీ ప్రాంతంలో ఉంటుంది. అనేక మంది భక్తులు ఇక్కడికి వచ్చి నరసింహస్వామికి మొక్కులను చెల్లించుకుంటారు. ఈ దేవాలయంకి వచ్చి దర్శించుకుని వెళితే ఏ పనైనా ఎదురు లేకుండా అవుతుందనేది ఇక్కడ భక్తుల నమ్మకం. ఉగ్రరూపుడైన నరసింహస్వామి ఇక్కడ శాంతింపబడి ప్రశాంతంగా ఉంటాడు. ఈ దేవాలయంను దర్శించుకోవడం వల్ల చాలా మనశ్శాంతి ఉంటుందని భక్తుల నమ్మకం.